భాషలలోనికి అనువాదం చేయించి వెలువరించింది. తెలుగు విజ్ఞాన సర్వస్వ ప్రచురణలో భాగంగా విశ్వ సాహిత్య అమూల్యమైన గ్రంథాలను ప్రచురించింది. ఆంధ్రప్రదేశ్ హిస్టరీ కాంగ్రెస్ వారి సహకారంతో తెలుగువారి చరిత్రపై ఎనిమిది గ్రంథాలను ఆంగ్లంలోనూ తెలుగులోనూ వెలువరించింది. ఆంధ్ర
Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం తరపున పదహారవ స్నాతకోత్సవం జరుగుతుంది. ఇందులో విశ్వవిద్యాలయంలో ఉన్న లలిత కళలకి వచ్చిన గోల్డ్ మెడల్స్ తమిళిసై సౌందరరాజన్ గవర్నర్ గారితో అందిస్తున్నారు. సో ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రాం గురించి విశ్వవిద్యాలయంలో ఉన్న స్టూడెంట్స్ని అడిగి తెలుసుకుందాం.
P Mahesh. Eesam Gauraiah. Gauraiah.
School of Language Development and Center for Language, Languages and Translation Studies. Will the candidates for the degree of Doctor of Philosophy, Doctor of Master of
Good morning, my name is Aruna Kumari. So నేను పదహారవ స్నాతకోత్సవానికి రవీంద్ర భారతిలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు ప్రారంభిస్తున్న స్నాతకోత్సవానికి వచ్చాను. నేను కూచిపూడి డిపార్ట్మెంట్ నుంచి కూచిపూడి మాస్టర్స్ ఇన్ ఎంపీఏ చేశాను two years back, two thousand one twenty one batch నేను. సో టూ ఇయర్స్ తర్వాత మాకు జరుగుతుంది ఇప్పుడు. సో కిషన్ గారు మా వీసీ గారు అండ్ భట్టు రమేష్ గారు మా రిజిస్ట్రార్ గారు, హెచ్ఓడి గారు మా వనజా ఉదయలాల్ మ్యామ్ గారు, మా స్టాఫ్, మా సపోర్టింగ్ మా స్టాఫ్, లెక్చరర్స్ వాళ్ళందరూ వచ్చారు. ఈసారి మాకు టూ ఇయర్స్ తర్వాత జరుగుతుంది, చూడ్డానికి వచ్చాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. కాకపోతే ఒక చిన్న బాధ ఏంటనంటే మా డిపార్ట్మెంట్కి ఈసారి ఇక్కడ gold medal రాలేదు. నేనే టాపర్ని ఇక్కడ. సో నాకు ఈసారి gold medal ఆపర్చునిటీ మిస్ అయింది. కానీ ఎవరైనా కూచిపూడి విలేజ్ నుంచి కూచిపూడి వాళ్ళకి వచ్చింది. ఎవరికి వచ్చినా నేను స్వాగతిస్తున్నాను, చాలా ఆనందపడుతున్నాను దానికి. మా వేరే డిపార్ట్మెంట్ ఆంధ్రనాట్యం నుంచి సంతోష్ గారికి gold medal అనౌన్స్ చేశారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మాకు ఇక్కడ నాలెడ్జ్ ఇచ్చిన ప్రతి ఒక్క టీచింగ్ స్టాఫ్కి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్లీ వనజా ఉదయ్ మేడము, విజయ్ పాల్ గారు, రత్న మేడము, సుధాకర్ గారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి, ఇందిరా మ్యాము, శారదా మ్యాము, ప్రతి ఒక్కరికి ఎవరైనా పేరు మర్చిపోయినా కూడా క్షమించమని అడుగుతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తెలుగు యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాట్యం గురు కళాకృష్ణ గారికి డాక్టరేట్ అనౌన్స్ చేశారు. ఈరోజు వారికి డాక్టరేట్ కూడా ప్రదానం చేశారు. అలాగా గోల్డ్ మెడల్స్ అని అంటే మాకు ఆంధ్రనాట్యం నుంచి సంతోష్ సంతోష్కి వచ్చింది gold medal. So other departments నుంచి కూడా కొన్ని గోల్డ్ మెడల్స్ వచ్చాయి. థియేటర్ ఆర్ట్స్ నుంచి, వేరే డివిజన్స్, ఫోక్ ఇవన్నీ వచ్చాయి అన్నమాట, గోల్డ్ మెడల్స్ వచ్చాయి.